తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఎందుకు ఇస్తారో మీకు తెలుసా? తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇవ్వడం వెనుక రెండు కారణాలున్నాయి. అందులో ఒకటి, బ్రహ్మాండ పురాణ ప్రకారం ఒకరోజు వెంకటేశ్వర స్వామి తలకి గాయమై రక్తం వస్తూ ఉంటుంది. అది చూసిన నీలాదేవి జుట్టు కత్తిరించి స్వామి వారికి పెడుతుంది, ఆ గాయం త్వరగా తగ్గిపోవడానికి. స్వామి ఆమె భక్తికి మెచ్చి ఇప్పటి నుండి కలియుగం అయిపోయే వరకు తిరుపతి కొండ మీద భక్తులు తలనీలాలు ఇస్తే అవి నీలాదేవికి అని వరం ఇస్తారు. స్వామివారి కృపా కటాక్షం నీలాదేవిపై ఉంటుంది. భక్తితో స్వామివారికి తలనీలాలు ఇవ్వడం వల్ల మన కోరికలు స్వామి తీరుస్తారని నమ్మకం. ఓం నమో వెంకటేశాయ. Please follow for more videos.